ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని ఆటో వర్కర్స్ యూనియన్ కార్మికుల ఆధ్వర్యంలో గురువారం అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా జిల్లా రైతు సంఘం కార్యదర్శి టి రామచంద్రుడు, జిల్లా రైతు సంఘం కమిటీ సభ్యుడు జి శంకర్ పాల్గొని పతాకాన్ని ఎగురవేసి మేడేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం కార్యదర్శి టి రామచంద్రుడు మాట్లాడుతూ నేడు నూట ముప్పై తొమ్మిదవ మేడే ఉత్సవాలను ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని సిఐటియు, సిపిఎం రైతు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రపంచ కార్మిక వర్గ చరిత్రను పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో అమెరికాలోని చికాగోలో కార్మిక తిరుగుబాటు మలుపు తిప్పిందని, ఎనిమిది గంటల పని దినాల కోసం పోరాటం చేసి అమరులైన కార్మికుల జ్ఞాపకార్థం ఏర్పడినదే ఈ మేడే అని తెలిపారు. ఇందులో భాగంగా రైతులు పండించే ధాన్యానికి గిట్టుబాటు ధర లేక, పెట్టిన పెట్టుబడులు రాక రైతులు రోధిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నేడు చూసినట్లయితే బీజేపీ ప్రభుత్వం పని ప్రదేశాలలో కార్మికులను కటు బానిసలుగా చేయడానికి కార్మిక చట్టాలను లేబర్ కోడ్స్ గా అమల్లోకి తీసుకువస్తున్నారని ఆయన వివరించారు. దీనికి వ్యతిరేకంగా మే ఇరవైన దేశవ్యాప్తంగా సమ్మెను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం కార్యదర్శి టి రామచంద్రుడు, జిల్లా రైతు సంఘం కమిటీ సభ్యుడు G Shankar, C I T U auto workers union అధ్యక్షుడు అప్సలా, కార్యదర్శి లాలు, గంగయ్య, ముసలయ్య, నందం రమేష్, మాబు హుస్సేన్, రాము, హరి, ఓబులేసు, మూర్తి, బషీర్, ఆశా వర్కర్లు దస్తగిరమ్మ, సరస్వతి, సుజాత, కార్మిక సంఘం మాజీ అధ్యక్షుడు ఎండపల్లి జేమ్స్ తదితరులు పాల్గొన్నారు.
రైతు కూలీల ఐక్యత, రైతు కూలీల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, రైతు కూలీల ఐక్యత. కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లను, కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లను, పెరిగిన ధరకు అనుగుణంగా వేతనాలను పెరిగిన ధరకు అనుగుణంగా వేతనాలను, పెరిగిన ధరకు అనుగుణంగా వేతనాలను, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలను. ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే ఉత్సవాలు జరుగుతున్నాయి. మన ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో సిఐటియు, సిపిఎం పార్టీ, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దాదాపు ఇరవై సెంటర్లలో ఈరోజు మేడే ఉత్సవాలు, జెండా ఆవిష్కరణలు జరుగుతున్నాయి. ప్రధాన ఉద్దేశం ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఆరు అమెరికా దేశంలోని చికాగో నగరంలో చి చికాగో నగరంలో పని గంట ఎనిమిది గంటల పని విధానం కోసం పోరాటం చేసి పోరాటం చేసే సందర్భంగా అమరులైనటువంటి కార్మికుల పుణ్యమా అని చెప్పేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండా ఆధ్వర్యంలో పని హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. ఈనాడు ఉన్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల పుణ్యమా అని చెప్పి పని గంటలు కాదు కదా, పని కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఉన్నటువంటి ఉద్యోగాలు రద్దవుతున్నాయి, కొత్త పరిశ్రమలు రావడం లేదు. చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. చాలా గ్రామాల్లో చదువుకొని నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు వ్యవసాయం చేసుకుని బతుకుదామంటే వ్యవసాయ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. రైతాంగం అవసరమైనటువంటి విత్తనాలు, ఎరువులు అన్ని రేట్లు మాత్రం చుక్కలు అంటుతున్నాయి. కానీ రైతులు పండించిన పంటకు ఏమాత్రం గిట్టుబాటు ధర కల్పించడం లేదు. గిట్టుబాటు ధర కల్పించమని రైతాంగం రోడ్డెక్కి ఆందోళన చేస్తుంటే రైతులపైన తప్పుడు కేసులు పెట్టి కాల్పులు జరిపించేటువంటి మోడీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి అదానీ, అంబానీ లాంటి లక్షల కోట్లకు పడగలెత్తినటువంటి కార్పొరేట్ల బొజ్జలు నింపడం కోసమే ఈరోజు మన మోడీ గారు అధికారంలో ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కష్టజీవులు, రైతులు, కూలీల ఉపాధిని పెంచడం కోసం, వారికి తిండి, బట్ట, ఇల్లు వసతి కల్పించడం కోసం ఏ మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. అరకొర చర్యలు తీసుకున్నా ఇవన్నీ కూడా నిజమైనటువంటి పేదవాని జీవుల కడుపు నింపకపోతే, వారికి కావాల్సినటువంటి విద్యా వైద్య సదుపాయాలు కల్పించకపోతే మేము దే దేశవ్యాప్తంగా బలమైనటువంటి పోరాటాలు చేస్తాం. ఈ పోరాటాలు ఇంతటితో ఆపం. నీవు ఏదైతే కార్మికులకు నష్టదాయకమైనటువంటి లేబర్ కోడ్లు తీసుకొస్తున్నావో ఆ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులందరినీ ఏకం చేస్తాం. మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలు మొదలుకొని పట్టణ ప్రాంతాల్లో సమ్మె చేస్తాం. అవసరమైతే నిర్ గ్రామ రాష్ట్రాలు నిర్బంధం చేస్తాం, బందులు చేస్తాం. ఆ జరిగేటువంటి చర్యకు మీ ప్రభుత్వం బాధ్యత వహించాల్సింది వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ మోడీ ప్రభుత్వానికి మద్దతిస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు అనేక రకాల పథకాల హామీలు ఇచ్చారు. సూపర్ పే పేద ప్రజలకు అందుతున్నది ఎన్ని అనేవి అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ కూలీలు పనిచేస్తే పన్నెండు వారాల వరకు కూలీలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి.